సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అందరికీ ఒక నా తరఫున నమస్కారం తెలియజేసుకుంటూ, సోషల్ ఆడిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పథకం మరింత మెరుగ్గా జరగాలి, పథకంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి పునరావృతం కాకుండా ఉండాలి. ఇది ముఖ్య ఉద్దేశం. అంతేగాని దీంట్లో రికవరీ చేయాలా లేదంటే అభియోగాలు పెట్టాలనే ఉద్దేశం 100% కాదు. సోషల్ ఆడిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ పథకం మరింత మెరుగ్గా ముందుకు జరగాల. ప్రతి సంవత్సరం మనం సోషల్ ఆడిట్ చేస్తున్న దాంట్లో వచ్చిన అంశాలని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఇదే మెయిన్. ఇప్పుడు మేడం కూడా అదే చెప్తున్నారు. సో నేనేమంటానంటే ఫస్ట్ నేను మీ అందరికీ అడిగేది not only ఈ గ్రామ పంచాయతీ టెక్నికల్ అసిస్టెంట్స్ కానీ, ఈసీ కానీ, ఏపీఓ కానీ, అదర్ ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ, మీకు ఈ ఎంసీస్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ ఆడిట్ వాళ్ళు ఏమైనా ఎక్సెస్ నమోదు చేసేట్టుగా మీకు ఏమైనా ఉంటే చెప్పండి, వచ్చే గ్రామ పంచాయతీలో కూడా చెప్పండి. ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మీరు 0.2 1.2 చేసామంటున్నారు. సో దాని ఫొటోస్ ఏమైనా ఉంటే కూడా మాకు ఒకసారి చూపించండి, నోట్ క్యాంప్ ఫొటోస్ ఒకసారి చూపించండి, ఆ వర్క్స్ వచ్చేటప్పుడు కూడా చూపించండి, ఒకసారి చూద్దాం. డెసిషన్ తీసుకున్న ముందు మేడం కూడా అర్థమవుతుంది కదా.